అందరికీ నమస్కారం. నేను మీ Lakhpati, business coach and motivational speaker. ఈ రోజు మనం ఈ వీడియోలో పహల్గామ్ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే పహల్గామ్ బైసారన్ వ్యాలీ అనేది మన భారతదేశంలో ఒక మినీ స్విట్జర్లాండ్ అని చెప్పొచ్చు. అయితే కాశ్మీర్లో అందమైన ప్రాంతమైన కొన్ని దురదృష్టవంతు సంఘటనలు మనకు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఈ టూరిస్ట్ స్పాట్ ఏదైతే ఉందో టెర్రరిస్టుల అటాక్ అనేది జరుగుతూనే ఉన్నాయి. దీన్ని చూసి భారతదేశం అంతా కూడా టూరిస్ట్కి వెళ్ళాలంటే భయంలో దిగిపోతున్నారు. అయితే ఈ వీడియోలో పహల్గామ్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ కావచ్చు, దాని యొక్క చరిత్ర కావచ్చు, అదేవిధంగా పరిణామాలు, ప్రభావం ఏ విధంగా చూపుతున్నాయో దాని గురించి మనము మాట్లాడుకుందాం. అలాగే 1947 నుంచి కాశ్మీర్ సమస్యగా ఎలా మొదలైంది, ఉగ్రవాదం ఎలా పెరిగిపోయింది అండ్ అదేవిధంగా పహల్గామ్ ఎందుకు టార్గెట్ అయింది. పహల్గామ్లో జరిగిన ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ ఉందో అక్కడ 26 మెంబర్స్ చనిపోవడం జరిగింది. అదేవిధంగా 17 మంది ఇంజ్యూర్డ్ అవ్వడం జరిగింది. ఇందులో 26 మెంబర్స్ కూడా మేల్గానే గుర్తించారు. ఈ యొక్క హై ఆల్టిట్యూడ్ ఏదైతే లొకేషన్ ఉందో ఇక్కడికి వెళ్ళాలంటే కాలినడకతో వెళ్ళాలి, లేదంటే మ్యూల్ మీద వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ మనం రెస్క్యూ ఆపరేషన్స్ మాట్లాడుకుంటే ఇక్కడ గాయపడిన వాళ్ళని హెలికాప్టర్స్ ద్వారా రెస్క్యూ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ అటాక్ అంతా కూడా రిలీజియన్స్ కి సంబంధించే అటాక్ అయిందని మనం మాట్లాడుకోవచ్చు. ఇందులో ఒకరు ముస్లిం వ్యక్తి ఉన్నారు, సయ్యద్ అదిల్ హుస్సేన్ షా. ఇతను వచ్చేసి పహల్గామ్ కి చెందిన వ్యక్తి. అయితే ఎవరైతే టూరిస్టులు వస్తుంటారో వాళ్ళని ఇతను మూల్ మీద తీసుకెళ్లి తీసుకొస్తూ ఉంటారు. ఇంకొకరు క్రిస్టియన్స్ కి సంబంధించిన వ్యక్తి. మిగతా 24 మెంబర్స్ కూడా హిందూస్ ఉండడం ఇక్కడ ముఖ్య విశేషమని చెప్పొచ్చు. ఈ అటాక్ లో చనిపోయిన వాళ్ళల్లో కొందరిని మనం చూసుకుంటే 32 ఇయర్స్ ఏజ్ ఉన్న జైపూర్కి సంబంధించిన నీరజ్ ఉద్వాని గారు, ఇతను యుఏఈలో జాబ్ చేస్తుంటారు. అయితే బ్రేక్ సమయంలో ఇతను india కి రావడం జరిగింది. india కి వచ్చిన తర్వాత సిమ్లాలో ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యి అక్కడి నుంచి వైఫ్తో పాటు ఆ యొక్క ట్రిప్కి వెళ్ళడం జరిగింది. అండ్ సెకండ్ వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే సుదీప్ నౌపోనే అనే వ్యక్తి నేపాల్కి సంబంధించిన వ్యక్తి. ఇతను వచ్చేసి IAF and IB and navy officer అని మనం చెప్పొచ్చు. అండ్ ఇందులోనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కార్పోరల్లో పనిచేసే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన తాగే హైల్ యంగ్ అనే వ్యక్తి కూడా ఇందులో ఉండడం విశేషం. అండ్ మనం ఇంకా చూసుకుంటూ వెళ్తే ఇంటెలిజెన్స్ బ్యూరో సెక్షన్ ఆఫీసర్ కూడా మనీష్ రంజన్ గారు కూడా ఫ్యామిలీతో పాటు ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఇండియన్ నేవీ లెఫ్టినెంట్లో పనిచేసే వ్యక్తి హర్యానాలో ఉన్న ఇతను వినయ్ నర్వల్ గారు, ఇతను జస్ట్ 6 డేస్ బిఫోరే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఈ మ్యారేజ్ తర్వాత వైఫ్తో హనీమూన్ ట్రిప్కి వెళ్ళడం జరిగింది. అయితే బెల్పూరి తింటూ ఉంటున్నప్పుడు అక్కడ అతను వచ్చి మతాన్ని అడిగి షూట్ చేసేయడం జరిగింది.
बोला कि ये शायद मुस्लिम
అక్కడ కేవలం టూరిస్టులని మూల్ మీద తీసుకెళ్లే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఒక 20 మినిట్స్ తర్వాత IndianArmy అక్కడ చేరుకోవడం జరిగింది. దాని తర్వాత రెస్క్యూ ఆపరేషన్ ని స్టార్ట్ చేసింది. పహల్గామ్లో జరిగిన అటాక్ ఏదైతే ఉందో ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం భారీ బలగాలను గాలింపు చర్యలుగా చేపట్టింది. ఆ నలుగురి లొకేషన్ ని కూడా ఆర్మీ గుర్తించడం జరిగింది. పహల్గామ్ దాడి తర్వాత bharat గట్టి సమాధానం చెప్పాలని లోతుగా ఆలోచిస్తుంది. అయితే ఇప్పటికే పాక్కి చెందిన 16 యూట్యూబ్ ఛానల్ని భారత ప్రభుత్వం నిషేధించింది. వ్యాపార సంబంధాలను కూడా తెంచుకుంది. అండ్ మూవీస్ అండ్ కళాకారులు బ్యాన్ చేయడం జరిగింది. అండ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏదైతే ఉందో క్రికెట్ మ్యాచ్ పై కూడా బీసీసీఐ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. bharat వాటా అటవీ సరిహద్దులను కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ కూడా భారతీయ విమానాల ఆకాశ మార్గాన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అండ్ భారతదేశం సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పటికే ఇజ్రాయెల్ ప్రధాని భారతదేశానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ కూడా మన భారతదేశాన్ని మద్దతుగా ఉన్నారని తెలుస్తుంది. అంతర్జాతీయంగా భారత్కు బలమైన మద్దతు ఉందని మన్ కీ బాత్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది.
मुझे भी लीडर्स ने फोन किए हैं, पत्र लिखे हैं, संदेश भेजे हैं। इस जघन्य तरीके से किए गए आतंकी हमले की सबने कठोर निंदा की है।
అయితే పహల్గామ్ దాడికి bharat తీసుకోబోయే చర్య గట్టిగా ఉంటుందని మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇదంతా కూడా భారతదేశం ఒక పకడ్బందీ ప్లాన్తో ముందుకెళ్తుందని మనకు తెలుస్తుంది. కానీ ఈ యొక్క దాడి యొక్క పరిణామాలు ఎందుకు, ఎప్పటి నుంచి, ఎలా అనేది మనము మళ్ళీ బ్యాక్ వెళ్ళి తెలుసుకుందాం. పాకిస్తాన్ బేస్డ్ టెర్రర్ గ్రూప్ గురించి మాట్లాడుకుంటే లస్కర్ తైబా బ్యాక్ ఎండ్ గ్రూప్ ఏదైతే ఉందో టిఆర్ఎఫ్ గ్రూప్ అని మనం చెప్పొచ్చు. టిఆర్ఎఫ్ అంటే the resistance front అని చెప్పొచ్చు. టిఆర్ఎఫ్ గ్రూప్ యొక్క అటాక్ ని చేసిందని తెలుస్తుంది. 2023లో టిఆర్ఎఫ్ కాశ్మీర్ వాళ్ళను భయపెట్టడం జరిగింది. And ministry of home affairs ఇక్కడ కూడా యుఏపిఏలో ఫ్రేమ్ వర్క్ చేయడం జరిగింది. టిఆర్ఎఫ్ గ్రూప్ లో షేక్ సజేద్ గుల్ అనే టెర్రరిస్ట్ కూడా ఇంటెలిజెన్స్ అసెస్మెంట్ ప్రకారం సస్పెక్టెడ్ ఏదైతే ఉందో తైబాస్ అనే top commander Saifullah Kasuri one of the plotter అని చెప్పొచ్చు. ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇనిషియల్ ప్రో ప్రకారం 4 to 6 members అంతా కూడా ఈ అటాక్ చేశారని తెలుస్తుంది. ఇందులో 3 మెంబర్స్ పాకిస్తాన్ కి చెందిన వాళ్ళు. ఇక్కడ I witness statement ప్రకారం చూసుకున్నట్లయితే Jammu and Kashmir police has released 3 Pakistan photos ని రిలీజ్ చేయడం జరిగింది. ఇద్దరు కాశ్మీర్ కి చెందిన వ్యక్తులు. వీళ్ళిద్దరూ కూడా 2018లో పాకిస్తాన్ కి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఇద్దరు కూడా ఎక్కడ ఉండే వాళ్ళంటే ప్రీవియస్ కాశ్మీర్లో అనంతగస్ అదిల్ గూరి అనే వ్యక్తి అక్కడ ఉండేవాళ్ళు అండ్ పాల్వామాస్లో అహసాన్ అనే వ్యక్తి ఉండేవారు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాజ్ శేఖర్ జాస్ రిపోర్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ టెర్రరిస్టులు ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే అటాక్ చేస్తామని ముందు నుంచే ఈ యొక్క ఇన్పుట్స్ ఉన్నాయని చెప్పి మనకు తెలుస్తుంది. ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదు, ఇది అంతా కూడా ఇంటెలిజెన్స్ ఇన్పుట్ అయిన తర్వాత కూడా ఈ అటాక్ జరిగిందని మనకు తెలుస్తుంది. PulwamaAttack గురించి మనము బ్యాక్ వెళితే జూన్ 2019లో Ministry of State of Home Affairs G Kishan Reddy గారు రాజ్యసభలో చెప్పడం జరిగింది. ఏంటంటే ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదని చెప్పి. తర్వాత ఫ్రంట్ లైన్ ఇన్వెస్టిగేషన్ తర్వాత 2 Jan to 13th February వరకు ఈ లెవెల్ డేస్ ఏదైతే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఉన్నాయో ఇక్కడ కూడా మనకు తెలుస్తుంది ఏంటంటే PulwamaAttack ఏదైతే ఉందో ముదార్ అహ్మద్ ఖాన్ మాస్టర్ మైండ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దీనితో పాటు 2 ఇంటెలిజెన్స్ ఇన్పుట్ కూడా మనకు చెప్పడం జరిగింది. 24th Jan 2019 మనం చూసుకున్నట్లయితే ఇంటెలిజెన్స్ టెర్రరిస్ట్ రిపోర్ట్ ప్రకారం ముర్దాసర్ అహ్మద్ ఖాన్ కొన్ని రోజుల్లోనే అటాక్ చేస్తామని చెప్పడం జరిగిందని. ఈ యొక్క గ్రూప్లో సహాయ్ బాబా గ్రూప్ కూడా కాంటాక్ట్లో ఉందని మనకు తెలుస్తుంది. అండ్ PulwamaAttack బాంబీర్ ఏదైతే ఉందో అదిల్ అహ్మద్ దార్ ఈ పుల్వామా అటాక్లో కూడా ఉన్నారనేది మనకు తెలుస్తుంది. 25th January intelligence input ప్రకారము ముద్దాసర్ అహ్మద్ ఖాన్స్ యొక్క లొకేషన్ కూడా ఈ యొక్క ప్లాన్లో చెప్పడం జరిగింది. ఆ రెండు లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అవంతిపుర అండ్ పాంపర్ అనే లొకేషన్స్లో అటాక్ చేస్తామని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ యొక్క లొకేషన్ ఏదైతే ఉందో పుల్వామా నుంచి జస్ట్ 16 to 17 kilometre distance అని మనం చెప్పొచ్చు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే PulwamaAttack కంటే బిఫోరే ముర్దాసికి ఈ టెర్రరిస్ట్ ఏదైతే చేస్తున్నారో కంప్లీట్గా తెలియడము అండ్ 2017 సిఆర్పిఎఫ్ గ్రూప్ ఏదైతే ఉందో సెంటర్ అటాక్ వాంటెడ్లీ కనెక్షన్ కూడా ఉందని మనకు ఇక్కడ తెలుస్తుంది. 12th ఫిబ్రవరికు ఇన్పుట్ మార్క్డ్ ఏంటంటే మ్యాటర్ మోస్ట్ అర్జెంట్ అనేది మనకు ఇందులో ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా షాగెట్ 313 ఈ ఆపరేటెడ్ బై పాకిస్తాన్ జైస్ ఈ మొహమ్మద్ ఇతను హింట్ ఇవ్వడం జరిగింది జమ్మూ అండ్ కాశ్మీర్ బ్లాస్ట్ చేస్తామని చెప్పి. దానితో పాటు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. 13 ఫిబ్రవరి 2019 ఇన్పుట్స్ లో కూడా ఫైనల్ వార్నింగ్ వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. 2500 ప్లస్ సోల్జర్స్ అంతా కూడా ఒకే కాన్వీలో వెళ్ళడం జరిగింది. సిఆర్పిఎఫ్ ఫార్మర్ ఐజీ చెప్పింది ఏంటంటే 2547 సోల్జర్స్ అండ్ 78 వెహికల్స్లో అంతా టెక్నికల్లీ కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వీడియో కూడా మనం చూడొచ్చు.
2547 को भेजना और 78 व्हीकल्स एक कॉन्वॉय में लगाना, वो मुझे लगता है टैक्टिकली ठीक।
అంతా కూడా ఇంటెలిజెన్స్ ఇన్పుట్ తర్వాత కూడా PulwamaAttack జరిగిపోయింది. సో అంత పక్కడబందీగా వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. మరి ఎలా జరిగిందనేది మనకు తెలియదు. సో రెస్పాన్సిబిలిటీ అనేది ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంటుందని మనము తెలుసుకోవాలి. ఇక్కడ డిసెంబర్ 2016లో ప్రధానమంత్రి మోడీ గారు ఒక ర్యాలీలో చెప్పడం జరిగింది, Demonetisation broke back of terrorism, fake currency smuggling. ఇక్కడ ప్రశ్న ఏంటంటే అప్పటి నుంచి కూడా టెర్రరిస్టుల యొక్క అటాక్ ఎందుకు ఆగలేదు? ఇక్కడ మనం మాట్లాడుకుంటే కేవలం జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి కాదు, మన భారతదేశంలో జరిగిన అటాక్స్ గురించి కూడా మనం తెలుసుకుంటే 2016 నవంబర్లో జరిగిన నాగ్రోటా ఆర్మీ అటాక్ అని చెప్పొచ్చు. జూలైలో 2017లో అమర్నాథ్ యాత్ర అటాక్ అండ్ ఫిబ్రవరి 2018లో సంజువాన్ మిలిటరీ స్టేషన్ అటాక్ అని చెప్పొచ్చు. అండ్ ఫిబ్రవరి 2019లో PulwamaAttack అండ్ మార్చ్ 2019లో Jammu bus stand grenade blast అని చెప్పొచ్చు. అండ్ జూన్ 2019లో Awantipora Indian parliamentary police attack అని చెప్పొచ్చు. అండ్ 2023లో పూంచ్ పుజారి అటాక్ అని చెప్పొచ్చు. అండ్ 2024లో రియాసీ అటాక్ అండ్ 2025లో PahalgamAttack. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అటాక్ జరుగుతూ ముందుకెళుతూ ఉంది. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక టూరిస్టు స్పాట్ని అటాక్ చేస్తున్నారు టెర్రరిస్టులు. ఒకదాని తర్వాత ఒక అటాక్ మన భారతదేశంలో జరుగుతూనే ఉంది. 2014లో మీడియా ద్వారా ప్రభుత్వానికి ప్రశ్న అడిగేవారు, కానీ దాని తర్వాత ప్రభుత్వానికి మీడియా ముందుకొచ్చి ప్రశ్న అడగడం మానేసింది. అయితే మూవీస్లో మనం చూస్తుంటాం, ఏదైతే ప్రభుత్వానికి మీడియా ఎదురుగా వచ్చి ప్రశ్న అనేది అడుగుతుంది, మరి మన యొక్క ప్రభుత్వంలో ప్రశ్న ఎందుకు అడగట్లేదు అనే ఆలోచన మీలో రావచ్చు. At the time people use to protect together అని చెప్తాం. అయితే మనం ఇక్కడ ముంబై 26/11 అటాక్ తర్వాత మనం మాట్లాడుకుంటే అర్నాబ్ గోస్వామి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది PahalgamAttack గురించి.
Supreme Court waste time getting into whether 370 was abrogation was valid or not. It was a waste of time.
10 days before report చూసుకున్నట్లయితే defence ministry committee of parliament మనం మాట్లాడుకుంటే ఆర్మీలో ఆఫీసర్స్ కరెంట్ నెంబర్ మనం చూస్తే 42,095 మెంబర్స్ అని చెప్పొచ్చు. అండ్ ఆథరైజ్డ్ స్ట్రెంగ్త్ ఎంత అయితే ఉందో 50,538 అని చెప్పొచ్చు. అయితే మన భారతదేశంలో 8,400 ఆర్మీ ఆఫీసర్స్ ఉన్నారు, 92,400 సోల్జర్స్ ఉన్నారు. ఆర్మీ పర్సనల్ గురించి మనం మాట్లాడుకుంటే 1 lakh shortage ఉందని మనము ఇక్కడ తెలుస్తుంది.
3 years there was no recruitment.
Our forces were cut down by 1,80,000. Who did it?
August 2022 Telegram రిపోర్ట్ని చూస్తే కోవిడ్ 2 ఇయర్స్ ఏదైతే పీరియడ్ ఉందో అక్కడ ఆర్మీ రిక్రూట్మెంట్ జరగలేదని చెప్తుంది. అయితే ఇందుకోసమే ఆర్మీలో 1 lakh shortage వచ్చిందని ఇక్కడ తెలుస్తుంది. శాలరీ అండ్ పెన్షన్స్ ఎక్స్పెన్సెస్ కోసం ప్రభుత్వం ఆర్మీ యొక్క శాలరీ మరియు పెన్షన్స్ మీద డబ్బుని సేవ్ చేస్తుందని అంటున్నారు. ఇది వాస్తవమా? కామెంట్లో రాయండి. ఈ యొక్క శాలరీస్ గురించి ఆలోచించుకుంటూ పోతే ఉన్న వాళ్ళకి చాలా మంది డబ్బున్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ముఖేష్ అంబానీ గారి యొక్క ఫ్యామిలీ కోసం హైయెస్ట్ లెవెల్లో Z+ security cover ఇవ్వడం జరిగింది. మరి 55 securities personnel and out of 10 కంటే ఎక్కువ హైలీ ట్రైన్డ్ ఎన్ఎస్జి కమాండర్స్ని కూడా ఇవ్వడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ప్రకారం మనం మాట్లాడుకుంటే ముఖేష్ గారి కొడుకు అనంత్ అంబానీ గారు ఆయన యొక్క వాచ్ కాస్ట్ చూసుకుంటే 67.5 క్రోర్స్ అని చెప్పొచ్చు. అండ్ నీతా అంబానీ గారి నెక్లెస్ కాస్ట్ మనం చూసుకుంటే 500 కోట్ల రూపాయలని చెప్పొచ్చు. అండ్ ఆ మ్యారేజ్కి వచ్చిన ఖర్చు 5,000 కోట్ల రూపాయల కంటే ఎక్కువ అని మనకు చెప్తుంది. సో సెలబ్రిటీస్కి Y+ Z+ security cover దొరుకుతుంది. మరి మనకు సామాన్య వ్యక్తులకు ఏ సెక్యూరిటీ దొరుకుతుందో మనము ఇక్కడ ఆలోచించుకోవాలి. So VIPs and business man and film stars ఎవరైతే ఉంటారో దేశానికి వాళ్ళ అవసరం ఉందని చెప్తుంటారు చాలామంది. ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీస్ అవసరము, సెక్యూరిటీస్ జస్టిఫైడ్ ఉందని అంటుంటారు. పహల్గామ్లో అటాక్లో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్ అని మనం గుర్తించాలి. ఇక్కడ మనము ఆలోచించవలసింది మనకు అస్యూరెన్స్ ఏంటి అని చెప్పి. సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే చాలా కామెంట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ positive comments and negative comments అన్నీ ఉంటాయి. మైండ్లో ఒకటి నడుస్తూ ఉంటుంది అండ్ ఫ్రంట్లో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మతాల పేరుతో మనల మధ్య మనకే ఒక విద్వాసం ఏర్పడుతుంది, అసహ్యం ఏర్పడుతుంది, రిలేషన్షిప్ అనేది కొట్టుకొని వెళ్ళిపోతుంది. మన భారతదేశంలోనే మనకు మనకే పడకుండా అయిపోతుంది. భారత్కి బయట మనం చూసుకున్నట్లయితే UAE, Saudi Arabia, Bangladesh, Qatar లాంటి చాలా ముస్లిం కంట్రీస్ కూడా భారత్ మీద ఆపోజిట్ ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళపై వ్యతిరేకంగా కామెంట్ రాయడం జరుగుతుంది. ఇండియన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సోషల్ మీడియాలో తమ యొక్క దేశం గురించి, దేశంలో జరిగిన ఏదైతే దాడి ఉందో దాని గురించి విరుచుకుపడుతున్నారు.
D9 का ISI, D9 का पाकिस्तान मिलिट्री।
ఇక్కడ మన భారతదేశంలో రిలీజియన్స్ అంతా కూడా ఒక్కరే. దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా దేశం చెడిపోవాలని ఎప్పుడు కూడా అనుకోరు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా దేశం గొప్పదని చెప్పుకుంటారు, నా దేశం నెంబర్ 1 అని చెప్పుకుంటారు, నా దేశం బలమైనదని చెప్పుకుంటారు. ఈ యూనిటీని మీరు కూడా అగ్రి చేస్తే కామెంట్లో మీరు రాయండి.
భారత ఐక్యత జిందాబాద్ అని రాయండి. ఇక్కడ హిందూస్కి భయం ఏంటంటే టెర్రరిస్ట్ అంటే కాదు, మన దేశంలో ఉన్న మన యొక్క ముస్లిమ్స్ నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. అదేవిధంగా మన దేశంలో ఉన్న ముస్లిమ్స్కి టెర్రరిస్టులు అంటే భయం కాదు, మన దేశంలో ఉన్న హిందూస్ ఫ్రెండ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు. 2014 నుంచి హిందూ వర్సెస్ ముస్లిం అనేది ఎక్కువగా కంపారిజన్కి వెళ్ళిపోయింది. అండ్ 43% ముస్లిమ్స్ చాలా జనాభా పెరిగిందని చెప్తుంది. అండ్ 7.8% హిందూస్ యొక్క పాపులేషన్ డౌన్ అయిందని కూడా చెప్తున్నారు. 2014 కంటే బిఫోరు మనము ఎక్కడ కూడా ఈ కంపారిజన్ని ఎక్కడ కూడా చూడలేదు, వినలేదు. Hindu, Muslim, Sikh, Christians, Buddhist or Jain, Brahman and Rajput లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే మన యొక్క ధర్మం, జాతి, భాష ఏదైనా సరే, ధర్మం, జాతి, భాష ఏదైనా సరే మనమందరం ఒక్కరని భావించాలి. మనమందరం కూడా ఒక్కరే అని జీవించాలి. మన భారతదేశంలో జరిగిన ఈ అటాక్ ఏదైతే ఉందో ఇదే అటాక్ లాస్ట్ అని ఉండిపోవాలి. మన భారతదేశంలో ఇకపై అటాక్స్ అనేది టెర్రరిస్టుల యొక్క అడుగు ఉండకూడదని ప్రతి ఒక్కరం కూడా కోరుకుందాం. అండ్ అందరం కూడా కలిసి ఉండడానికి ప్రయత్నిద్దాం. ప్రతి ఒక్కరం కూడా ఐక్యమత్యంతో ఉందాం. అయితే భారత ఐక్యత జిందాబాద్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కలిసి అనండి. నేను మీ లక్పతి. జై హింద్.